రాష్ట్ర రాజకీయాల్లో ఎన్నికల వేడి స్టార్ట్ అయ్యాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెం అంటేనే ఒక సంచలనాత్మకమైన నియోజకవర్గం. వేళ తాడేపల్లిగూడెం టిక్కెట్ ఎవరికి ఎవరికి అని చాలా ఆతృతతో ఆశతో ఎదురు చూశారు. అందరూ ఊహించినట్టుగానే అదేవిధంగా MTV telugu డిజిటల్ మీడియా కూడా ముందుగానే రెండు నెలల క్రితమే తాడేపల్లిగూడెం టిక్కెట్ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి తప్పకుండా వస్తుందని చెప్పి ఆ రోజే మా ఫస్ట్ ఇంటర్వ్యూలో చెప్పాం. ఇవాళ అదే జరిగింది. మరి ఉమ్మడి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా తాడేపల్లిగూడెం అభ్యర్థిగా బొలిశెట్టి శ్రీనివాస్ గారిని జనసేన పార్టీ అధ్యక్షులు జనసేన పవన్ కళ్యాణ్ గారు అధికారికంగా ప్రకటించారు. ఈ తాడేపల్లి ప్రస్తుతం తాడేపల్లిగూడెంలో ఉన్నాం. తాడేపల్లిగూడెంలో ఎన్నికల ప్రచారం ఎప్పటి నుంచి స్టార్ట్ చేయబోతున్నారు, తాడేపల్లిగూడెంలో పార్టీ స్పందన ఎలా ఉందో తెలుసుకుందాం. నమస్కారం సార్, ముందుగా మీకు MTV తరఫున శుభాకాంక్షలు.
నమస్తే అండి, thank you very much.
ఏంటి మీకు అధికారంగా ప్రకటన చేసిన తర్వాత నిన్న చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారు ప్రెస్ కాన్ఫరెన్స్లో. ప్రత్యర్థులకు కూడా కృతజ్ఞతలు అని చెప్పి అన్నారు, సీటు రాకుండా అడ్డుపడ్డ వాళ్ళకు కూడా కృతజ్ఞతలు చెప్పారు. ఏంటి
అవును, ఎదురు మనకు ఎవరు శత్రులు లేని అర్థం దానికి.
కాబట్టి ఏంటి ఎలా ఉండబోతుంది తాడేపల్లిగూడెం అంటే? ఇప్పుడు ఎక్కడ రాష్ట్రం ఎటు చూసినా బొలిశెట్టి గారి పేరు తప్ప ఎవరి పేరు వినపట్లేదు. ఎన్నికల ప్రచార సరళి ఎప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు, ప్రజల్లో స్పందన ఎలా ఉంది?
ఎన్నికల ప్రచార సరళి స్టార్ట్ చేసి ఎనిమిది నెలలు అయిందండి, ఇవాళ కాదు. నేను ముందు నుంచి ప్రజల్లో ఉన్నాం. దాదాపు లక్ష పాతిక వేల మందిని కలిసి కలవడం జరిగింది. నాలుగు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర చేయడం జరిగింది. ఇంకా ఉన్నాయి కూడా, ఈ రోజు కూడా ఉంది. డెఫినెట్గా ప్రచారం కొత్తగా స్టార్ట్ చేసేది ఏం లేదు, ప్రచారంలో ఉన్నాం, పార్టీని ప్రజల్లో తీసుకెళ్ళగలిగాం. ఇవాళ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు రైతులను ఆదుకునే విధానం కానీ, మరి ఈ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని ఎండగట్టిన విధానం కానీ ప్రజల్లో తీసుకెళ్తున్నాం. ఈ రాష్ట్ర ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దోపిడీని ముఖ్యంగా మందులో కానీ, మరి మట్టిలో కానీ, ఇసుకలో కానీ, మరి గ్రానైట్లో కానీ ఏదైనా మరి వాళ్ళ ఈ సంపదనంతా కూడా కొల్లగొడుతున్న సందర్భాన్ని ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా వ్యతిరేక పవనాలు వీస్తున్న జగన్మోహన్ రెడ్డికి ఈ కాన్స్టిట్యున్సీలో అత్యధిక మెజార్టీతో మనం గెలవబోతా ఉన్నాం.
బొలిశెట్టి శ్రీనివాస్ గారికి ఉమ్మడి అభ్యర్థిగా ప్రజలు ఓట్లు ఎందుకు వేయాలి?
డెఫినెట్గా ఈ దోపిడీని అడ్డుకట్టడంలో మెయిన్ పాత్ర మేము పోషించాం. ఈ రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా కరోనా సమయంలో మేము జన సైనికులు, వీర మహిళలు మాత్రమే ప్రజల్లో ఉన్నాం, ప్రజలకు సేవ చేసాం. కాబట్టి ప్రజలు కూడా మమ్మల్ని ఎంచుకుంటున్నారు. డెఫినెట్గా జనసేన వాళ్ళు వస్తే మనతో ఉంటారు, మన కష్టాల్లో ఉంటారన్న ఆలోచనతో వాళ్ళందరూ కూడా మాతో ఉన్నారు. ఒక పార్టీలకు అతీతంగా కూడా అందరూ మనం గెలవాలని కోరుకుంటూ ఉన్నారు. మీరు కావాలంటే అందరిని విచారణ చేసుకోవచ్చు. అంటే మేము పార్టీలనే కాదు, ఎవరు కష్టాలు ఉంటే వాళ్ళ ఇంటికాడ మా జనసేన లేకపోతే వీర మహిళల్లో మేము ఉంటున్నాం. కాబట్టి మమ్మల్ని పూర్తిగా విశ్వసించారు. కాబట్టి మాకు వెయ్యాలని మేము అడగట్లే, వాళ్ళే చెప్తున్నారు మీకు వేసి గెలిపిస్తానని.
తాడేపల్లిగూడెంలో రెండు నెలల క్రితం MTV ఇంటర్వ్యూ చేసినప్పుడు చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. తాడేపల్లిగూడెం అభివృద్ధిలో వెనకంజలో ఉంది, దోపిడీ జరుగుతుంది, అవినీతికి రాజ్యం వెళ్తుందని చెప్పన్నారు. మరి మీరు అధికారంలోకి వచ్చి మీరు గెలిస్తే అవినీతిని రూపుమాపుతారా, అవినీతి పరుల భరతం పడతారా?
డెఫినెట్గా ఇప్పుడు దాకా దోచుకున్న డబ్బుని ప్రజలకు వచ్చే ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా మా సమయంలో అవినీతి అనే దానికి ఎక్కడ కూడా తావు ఉండదు. అవినీతి అధికారులు కానీ అవినీతి రాజకీయాలు కానీ మా దగ్గర మనుగడ ఉండదు. ఖచ్చితంగా పేద ప్రజలను ఆదుకునే విధంగా జనసేన ప్రభుత్వం, టీడీపీ, బీజేపీ ప్రభుత్వాలు పనిచేసేటటువంటి పరిస్థితిని పవన్ కళ్యాణ్ గారు తీసుకొస్తారు అని నేను ఆశాభావంతో ఉన్నాను.
ఇక్కడ కాన్స్టిట్యున్సీలో ఒక డిప్యూటీ సీఎం ఉన్నారు, అధికార పార్టీలు ఉన్నారు. ఈ కాన్స్టిట్యున్సీలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు చేసిన వ్యాఖ్యలు తీవ్రంగా ఖండించిన సందర్భం కూడా ఉంది. మరి మీరు చేసిన ఆరోపణలకి మీరు కట్టుబడి ఉన్నారా?
డెఫినెట్గా ఇవాళ మళ్ళీ చేస్తాం. కావాలంటే మీరు చిల్లర కొట్టు, మీరు ప్రతి దాంట్లోనూ డబ్బు లేకుండా పనిచేయరు. రాష్ట్రానికి ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి చెప్తుంది తప్ప ఒక రోడ్డుకి చెంచా మట్టి కూడా వెళ్ళినటువంటి పరిస్థితి. తాడేపల్లి ఊళ్ళోంచి ఏ విలేజ్కి వెళ్ళాలని రోడ్డు లేదు, రైతులు ఆదుకోలేని పరిస్థితి. నీకు కేవలం మీ మీ బల్బు కార్లు, మీ వెనకాల నాలుగు జీపులు తిరిగినందువల్ల ప్రజలకు కలిసి వచ్చేది లేదు. నువ్వు ఉప ముఖ్యమంత్రి అయినా ఒకటే, లేకపోతే మామూలు కామన్ మ్యాన్ అయినా ఒకటే. కాబట్టి ఈ నీ యొక్క దోపిడీని అడ్డుకునే విధంగా జనసేన పార్టీ ఉంటుందని నేను తెలియజేస్తాను.
జనసేన పార్టీ కాపులకి జనసేన పార్టీ అధ్యక్షుడు తీవ్ర అన్యాయం, మోసం చేశాడని చెప్పి మీ కాన్స్టిట్యున్సీలో ఉన్న స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు నిన్న.
లేదండి,
పవన్ కళ్యాణ్ గారు కాపులకి తీవ్ర అన్యాయం చేశారు, పవన్ కళ్యాణ్ కాపులకి క్షమాపణ చెప్పాలంటున్నారు.
ఎందుకు చెప్పాలి? కాపుల పార్టీ ఏంటిది? పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ. కాపులకు ఆయన ఏం అన్యాయం చేయలేదు. అన్యాయం చేసింది వీళ్ళు. ఇవాళ రంగాన్ని చంపినోడు ఏ పార్టీలో ఉన్నాడు? వైసీపీలో ఉన్నాడు. వీళ్ళు సిగ్గులేని మాట్లాడతా.
అదే కొడిసత్యాన్ని గారు రంగాన్ని చెప్పింది,
అదే నేను చెప్తాను, రంగాన్ని చంపిన నేను దేవినేని కుటుంబాన్ని మీకు అపవాదం ఉంది. వాళ్ళ అబ్బాయి ఏ పార్టీలో ఉన్నాడు ఇప్పుడు? వైసీపీ పార్టీలో ఉన్నాడు. మరి దానికి వంగవీటి రాధా గారు ఏ పార్టీ? తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. కుటుంబ సభ్యులకు లేని బాధ నీకేంట్రా బాబు, నాకు అర్థం అవ్వట్లేదు. ఇవాళ ఎలక్షన్ స్టంట్గా భావించారు తప్ప ఇవాళ వరకు రంగా ఫోటో కానీ కాపులు కానీ గుర్తురాని కాపులు కుర్రోళ్ళని జైల్లో పెట్టి సెల్లో పెట్టి కొట్టించిన వ్యక్తి ఉప ముఖ్యమంత్రి. కాపు కులం గురించి మాట్లాడితే అర్హత కూడా లేదు అతనికి.
కాపులకి మొత్తం మేమే మ్యాండేటు, అది వైసీపీకి చెందుతుంది తప్ప జనసేన పార్టీ కానీ తెలుగుదేశం కానీ ఇతర పార్టీ నాయకులు కాపుల పేరు ప్రస్తావించే ప్రసక్తి లేదు అంటున్నారు.
ఏమండి అలా ఆగుతారండి? వాళ్ళ వాళ్ళ వాళ్ళు చేసి పనులు ఏంటి? కాపులకి ఏం చేశారు చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారు కాపుల గురించి మాట్లాడారు కాబట్టి చెప్తున్నాండి, మాట్లాడకూడదు. వాళ్ళ క్యాస్ట్ గురించి మాట్లాడుతున్నాం అంటే దిగజారిపోయి మాట్లాడుతున్నాం. కాపులకి నువ్వు చేసింది ఏంటి చెప్పనండి, ఒక ఉదాహరణ చెప్పమనండి.
కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు అంటున్నారు.
ఆడ ఏర్పాటు చేసి ఎప్పుడో ఉందండి, ఇప్పుడు ఏర్పాటు చేయడం ఏంటి? దానివల్ల ఇదివరకు చంద్రబాబు నాయుడు దాంట్లో డబ్బులు కూడా ఇచ్చాడు, వీడు వచ్చాక రూపాయి కూడా ఇవ్వలేదు.
ముద్రగడ పద్మనాభం గారి దగ్గర మీరు వెళ్ళి మంత్రాలు జరిపారు జగన్ గారు పవన్ కళ్యాణ్ తరఫున. మరి పద్మనాభం గారు రేపు వైసీపీలోకి వెళ్తున్నారు. మీరు జరిగిన మంత్రాలు జనసేన పార్టీ అధ్యక్షుడు వస్తానన్నాడు రాలేదు అని తీవ్ర మానసిక వేదంతోనైనా వేరే పార్టీలోకి వెళ్ళి ఆలోచన చేస్తున్నారు.
వైసీపీ పార్టీ ముద్రగడ పద్మనాభం గారు ఇంటికి వెళ్తున్నాడు ఏంటంటే, ఈయన వెళ్తున్నాడు మంగళగిరి, అలాగే మా నాయకుడి దగ్గర కూడా రావచ్చు కదా. మా ఇంటికి వచ్చి కప్పు టీ తాగండి నా బదులు మరి జగన్ కూడా తాగమనండి, మేము ఒప్పుకుంటాం ఆయన నాయకత్వాన్ని.
మీరు వెళ్ళినప్పుడు ఏం జరిగింది మా పద్మనాభం గారికి మీ మధ్య?
ఏమండి ఒకటండి, రాజకీయాలు ఉన్నప్పుడు నన్ను వైసీపీ వాళ్ళు అడుగుతారు, అడిగినంత మాత్రం నేను వెళ్ళిపోతానండి. రాజకీయాలు అన్నీ సహజం. మేము వెళ్ళి అడిగాం, ఆయన ప్రయత్నం చేసాం, వస్తానని మాట ఇచ్చాడు. కళ్యాణ్ గారిని రమ్మన్నాడు అక్కడికైనా. ఈయన వెసులుబాటు లేని వల్ల వెళ్ళలేకపోయాడు, ఆ సమయం ఆయన వేచి ఉండలేకపోయాడు. నన్ను పక్కన పెట్టారు, నన్ను మదనపడ్డాడు ఆయన. ఆయనకి బ్రహ్మాండమైన అవకాశం కల్పించారు పవన్ కళ్యాణ్ గారు. ఏంటి బీజేపీ వాళ్ళు మాట్లాడిన విషయాన్ని ఆయనకి తెలియజేశాం, నీకు రాజ్యసభ సభ్యత్వం రాబోతూ ఉంది, మీరు దాన్ని వాడుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆయన మమ్మల్ని నమ్మకపోతే మేమేం చేస్తాం, ఇప్పుడు వచ్చింది, వచ్చినా నేను వైసీపీకి వెళ్తానని వెళ్ళిపోయారు. మేము మా స్టేట్మెంట్ ఇచ్చాను, మేమేం చేస్తాం దానికి?
రాజ్యసభ సీటుకి అంగీకరించారా పద్మనాభం గారు?
అంగీకరించలేదు కదా, వైసీపీకి నేను మాట ఇచ్చేసాను అంటున్నాడు ఆయన. అది
మీరు మీరు వెళ్ళినప్పుడు జరిగిన సంభాషణలో
నేను రాజ్యసభ గురించి వెళ్ళలేదు, నేను మా పార్టీలో తీసుకురావడానికి వెళ్ళాను.
మరి రాజ్యసభ సబ్జెక్ట్ సబ్జెక్ట్ ఎవరు ఇస్తున్నారు?
బీ మా దగ్గర ఎక్కడుంది ఆ బలం, బీజేపీ వాళ్ళు ఇస్తున్నారు.
కాదు, మీకు ఆయనకు జరిగిన మంతనాల్లో మీరు వెళ్ళి ఏ హామీ ఇచ్చారనేది కాదు.
ఈ రాజ్యసభ సీట్ లేదండి. మేము వెళ్ళి చెప్పిన తర్వాత ఆయన కూడా వాళ్ళ అబ్బాయిని పంపమని చెప్పడం జరిగింది కళ్యాణ్ గారు. ఆయన పంపలేదు. ఆయనే మా ఇంటికి వచ్చి టీ దాకా వెళ్ళమని నేను జాయిన్ అవుతా ఉన్నాడు. అది జరిగింది, అక్కడతో ఫినిషింగ్.
రెడ్డప్పనాయుడు గారితో మీరు మంతనాలు జరిపారు. రెడ్డప్పనాయుడు గారు ఎలాంటి హామీ లభించింది?
హామీ ఏం కాదండి, ఇప్పుడు పొత్తులో భాగంగా కొంతమంది చాలామంది సీట్లు కోల్పోయారు. ఇప్పుడు మాకే ఎప్పుడు ఇచ్చారు మీరు చూసారు, నిన్న దాకా నాకే ఇవ్వలేదు. ఇప్పుడు రెడ్డప్ప నాయుడు గారు హామీ ఉంది, నాయకుడు పిలిచి మాట్లాడి ఇంకా బోల్డని పదవులు ఉన్నాయి, ఆయనకి చేద్దాం, ఆమరణ నిరాదీక్ష ప్రకటింతే పార్టీ చెప్పింది, నేను వెళ్ళి ఆపించి వచ్చాను. అంతే.
తాత్కాలిక బ్రేక్ అన్నారు.
తాత్కాలికంగా అది ఎప్పుడు బ్రేక్ అది.
ఆయనకు ఒక పార్టీ నుంచి కనీసం కనీస గౌరవ మర్యాద లభించకుండా పార్టీలో ఈ విధంగా అన్యాయం చేయడం అనేది చాలా తీవ్ర జన సైనికులు బాధపడే పరిస్థితి అంటున్నారు.
డెఫినెట్గా ఆయన కళ్యాణ్ గారు నాకే చెప్పారు, ఆయన తీసుకురమ్మని. నేను అడగడం జరిగింది, రెండు రోజులు వెళ్దామని చెప్పాడు.
మరి కలిసి ప్రయాణం చేసే అవకాశం ఉందా రెడ్డప్పనాయుడు గారు?
అది ఆయన ఇష్టం కదండి. ఇప్పుడు ఆయన ఆయన కష్టపడిన మాట వాస్తవం, ఆయన ఎమ్మెల్యేగా ఎస్టాబ్లిష్ అయ్యి ఆయన స్తోమతకు మించి ఖర్చు పెట్టిన మాట వాస్తవం. ఆయన సీట్ రాలేదు, కారణం ఏంటంటే టీడీపీ పట్టుపట్టింది అక్కడ. అంటే బుజ్జి గారు చనిపోయాడు కాబట్టి ఆ సింపతితో ఆయనకి ఇవ్వాలని ఆలోచనతో ఇచ్చి ఉంటారు. అదే ఆయన చెప్తూ మాట్లాడుతానన్నారు కళ్యాణ్ గారు. నేను ఆయన కూడా నిన్నే సాయంత్రం ఫోన్ చేశాను పార్టీ ఆఫీస్ నుంచి, ఒక నాలుగు రోజులు టైం ఇయ్యనని నేను ఆలోచించి చెప్తాను. దాంట్లో ఏ ఇష్యూ లేదు,
ఇండిపెండెంట్ కూడా రంగంలో ఉండాలని నిర్ణయం తీసుకున్నాను.
అది ఆయన ఇష్టం కదా, నేనేం చెప్పగలను దానికి చెప్పండి. రాజకీయ భవిష్యత్తు నేను నిర్ణయించలేను.
అంటే పవన్ కళ్యాణ్ గారి వైపు నుంచి
అధిష్టానం ఆయన ఎవరో పలకరించలేదంటే చెప్తున్నాను, పార్టీ నుంచి రిప్రజెంటేటివ్గా నేనే వెళ్ళానని చెప్తున్నాను. అది
కాబట్టి భవిష్యత్తులో కలిసి ప్రయాణం చేయమనేది మీ అభిప్రాయం.
నా అభిప్రాయం. ఆయన వద్దు, ఇండిపెండెంట్గా మనకు కష్టం కాబట్టి, దానివల్ల నీకు కలిసి వచ్చేది లేదు కాబట్టి పార్టీలో ఉండు, సముద్రస్థానం వచ్చేలా నీ తరపునే పోరాడుతానని చెప్తున్నాను. మీ ద్వారా కూడా తెలియదు.
తాడ లాస్ట్ అండ్ ఫైనల్, తాడేపల్లిగూడెంలో ఎంత మెజార్టీతో గెలవబోతుంది?
పాతిక వేలు పైన.
దాంట్లో నో డౌట్.
No doubt.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెం చాలా చారిత్రాత్మకమైన తాడేపల్లిగూడెంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో తాడేపల్లిగూడెం నుండి చిల్లర కొట్టు రాజకీయాలకు స్వస్తి పలుకుతాం, ప్రజాసేవకు అంకితమవుతాం. టీడీపీ జనసేన బీజేపీ కూటమి విజయ దుందుబి ఇరవై ఐదు వేలకు పైబడి మెజార్టీతో తాడేపల్లిగూడెం ఉమ్మడి అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ గారు గెలిచి తీరుతారు. రాసి పెట్టుకోమంటున్నారు. రానున్న ఎన్నికల్లో ఏం జరుగుతుందో చూద్దాం. సో వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యారావు, MTV, Tadepalligudem.
GV mall Ashadham K G sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు నూట యాభై రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై one plus one, one plus two offers. Men's wear pi one plus one, one plus two and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru.